వెరీ గుడ్, శబ్బాష్. ఏ మమ్మీ పట్టినావా?
ఇది ఇక్కడ బ్లాక్ కవర్.
ఫస్ట్ గుర్తుపట్టింది ఎవరు ఇది? మీ సిగారెట్ బావలా సిగారెట్.
Jayashree madam, Jayashree madam చూశారు సార్.
వెరీ గుడ్. నిలబడు చేసి ఈ చెట్టు అంటే మంచి చెట్టు.
బేటా.
ఇది ఇది కొంచెం ఇది.
ఇది బండ్లు వస్తున్నాయి, బండ్లు రావాలి. నంబర్ ప్లేట్ లేదు. నంబర్ దిగలేదు.
తీస్తున్నారు, వీడియో తీస్తున్నారు, అది చూపించండి. ఇంకేమన్నా ఇంకేమన్నా?
సార్, ఒక ఆర్టికల్ ఫైవ్ సార్.
దొరికిందా?
అవును sir.
Very good, very good.
Sir.
Aadhaar card निकाल, आधार कार्ड लाओ आपका.
బాబా.
చిన్న ఇక్కడ రెండు మొలకలు వెళ్తున్నాయి సార్ దానిలో.
किसका है गाड़ी ये? सर, तुम्हारा है?
విత్తనాలు వేసినారు. లాస్ట్ ఇయర్ పెడితే మరి అవి రాలిపడ్డాయి. ఇవి కూడా అవే సార్. ఇది కూడా గంజాయి మొక్కలు.
ఇవి రెండు.
చిన్నవి ఉన్నాయి సార్ అవి.
ఈ నెంబర్ ఎట్లా పైన పడాలి?
ట్యాంపరింగ్ నెంబర్ అది.
దీనికి నెంబర్ లేదు, ఇది నెంబర్ లేదు, దానికి నెంబర్ లేదు. ఇది ట్యాంపర్డ్, ట్యాంపర్డ్ నెంబర్ తీసి. మన జిల్లా ఎస్పీ శ్రీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ గారి ఆదేశం మేరకు ఈరోజు ఉదయం ఐదు గంటల నుంచి మన ఆదిలాబాద్ జిల్లా సివిల్ అండ్ ఏఆర్ పోలీసులు దాదాపు నూట యాభై మందితో cordon and search and community contact program ఈ కేఆర్కే కాలనీలో నిర్వహించడం జరిగింది. ఆ, ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో మేము సస్పెక్టెడ్గా ఉన్న ఒక అరవై ఏడు బైక్లు, పదహారు ఆటోలు, ఒక ఫోర్ వీలర్స్ సీజ్ చేయడం జరిగింది. తర్వాత ఒక ఇంట్లో చెక్ చేయగా ఆ, ఒక మూడు గాంజా ప్లాంట్లు ఉన్నాయి. దానిలో ఒక గాంజా ప్లాంట్ వన్ వన్ ఫీట్ ఉంది, ఇంకా రెండు టూ ఇంచెస్ ఉన్నాయి. ఆ, మా dog ganja ganja detective dog Roma, దాని సహాయంతో ఇంట్లో చెక్ చేయగా ఇంట్లో రెండు గాంజా ప్యాకెట్లు దాదాపు టెన్ గ్రామ్స్ వరకు దొరకడం జరిగింది. ఆ, అదే కాకుండా ఒక ఇంట్లో ఇల్లీగల్గా బెల్ట్ షాపు లిక్కర్ అమ్ముతున్నారు, అది కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ వెహికల్లో కూడా కొన్ని నెంబర్ ప్లేట్ లేవు, కొన్ని ట్యాంపర్డ్, కొన్ని ఎరేజ్డ్ నెంబర్ ప్లేట్ గల వెహికల్స్ కూడా ఉన్నాయి. ఆ, అవన్నీ కూడా వెరిఫై చేసి దానిలో ఏమన్నా ట్యాంపర్ చేసినా ఎరేజ్ చేసినా వాళ్ళు వాళ్ళపై కూడా క్రిమినల్ కేసులు నమోదు చేస్తాం. మేము ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, ఆ, మీరు కొత్త వ్యక్తులు ఎవరన్నా వచ్చి అదర్ స్టేట్ వాళ్ళు కానీ అనుమానితులు కానీ వచ్చి ఇల్లు కిరాయికి ఇవ్వనంగానే ఆ, ఇవ్వకండి. వాళ్ళు మీ ఇంట్లో కిరాయికి ఉంటారు, ఇక్కడ ఏమైనా నేరాలు చేస్తే మళ్ళీ మీ మీరు బాధ్యులయ్యే అవకాశం ఉంటుంది.
ఆ, నమ్మకమైన వాళ్ళకి ఇండ్లు కిరాయికి ఇవ్వండి. తర్వాత ఏదైనా దొంగల సమాచారం కానీ నేరస్తుల సమాచారం ఏదున్నా ఆ, పోలీసుకు తెలియజేయండి. ఆ, పోలీసులు మీ కాలనీ ఆ, రక్షణ గురించి ఆల్వేస్ ట్వంటీ ఫోర్ అవర్స్ కట్టుబడి ఉంటారు. ఇప్పుడు గణేష్ నవరాత్రులు వస్తున్నాయి. గణేష్ నవరాత్రుల సందర్భంగా కూడా ఆ, మీరు ఆ పోలీసులకు సహకరించాలి. ఆ, ఏది సమాచారం ఉన్నా పోలీసులకు తెలియజేయండి. Thank you.